హాయ్ అండి, ఈరోజు మనం వంట ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. జొన్న పిండి బొంబాయి రవ్వ అంటే సుజీ రవ్వ అంటారు కదా అది, తర్వాత కూర అరటికాయ, దాంతో ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా చేశాను. ఎప్పుడూ తీపి కాకుండా ఈ విధంగా హాట్ హాట్ కలిగిన స్నాక్స్ జొన్నపిండి బొంబాయి రవ్వతో అరటికాయతో ఈ విధంగా స్నాక్స్ చేసుకొని దానిలోకి చట్నీ చేశాను. ముందుగా మనం చట్నీ చేసుకుందాం. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి మిక్సీలో వేసుకొని, 2 టమాటాలు కట్ చేసుకొని సన్నగా వేసుకొని సన్నగా చేసి మిక్సీలో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి, కొద్దిగా వెల్లుల్లిపాయలు, అర టేబుల్ స్పూను సాల్ట్, 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇక్కడ నేను మిర్చి వాడకుండా కారం వేస్తున్నాను. అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చట్నీ ఇలా ఉంటుంది. తర్వాత దాన్ని గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఒక గంట ఆయిల్ వేసి దానిలో ఎండుమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. 2 ఎండుమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి దోరగా వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. అవి చిటపట్లాడిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అవి దోరగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పోపు పూర్తిగా వేగిపోయింది. చట్నీ వేసేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకొని దింపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్నాక్స్ కోసం కూర అరటికాయని ఇలా చెక్కు తీసుకొని శుభ్రంగా చెక్కు తీసుకొని కడిగి ఇలా రౌండ్గా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని పై తోలుని తీసేసుకొని లోపల అరటికాయను వేసుకోవాలి. అన్నీ అదే విధంగా వేసుకోవాలి. మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత దాన్ని బాగా మెత్తగా చేసుకోవాలి. ముక్కలన్నీ బాగా మెత్తగా చేసుకోవాలి. వీలైనంత మెత్తగా చేసుకొని, చేత్తోనైనా సరే మెత్తగా చేసుకొని, తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు జొన్నపిండి, తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని, ఇంకేమీ వేసుకోవట్లేదు, ఒక సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. చాలా రుచిగా ఉంటాయి ఈ స్నాక్స్. తర్వాత నీళ్ళు కానీ పాలు కానీ ఏమీ అక్కర్లేదండి. ఆ అరటికాయ గుజ్జుతోనే ఇలా పిండి ముద్ద తయారవుతుంది. పిండి ముద్దను బాగా కలుపుకొని పొడి పిండి చల్లుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. మూడు మూడు భాగాలుగా చేసుకొని దీన్ని ఒక్కొక్క భాగాన్ని రౌండ్గా కట్ చేసుకొని ఇక్కడ చపాతీలాగా చేసుకోవాలి. చపాతీ కర్రతో దాన్ని ఇలా చేసుకున్న తర్వాత ఒక మూత తీసుకొని రౌండ్గా దాన్ని ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటిగా ఇలా వేయించుకోవాలి. అన్నీ అదే విధంగా వేయించేసుకోవాలి. మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ ఎర్రగా వేగేంత వరకు తిప్పుకుంటూ వేయించుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి స్నాక్స్.